కూడా వందనాలు, శుభములు తెలియజేస్తా ఉన్నాను. 79వ కీర్తన భక్తుడైన ఆసాపు రచించిన కీర్తన. ఈ కీర్తనలో ఆసాపు కూడా ఒక ప్రవక్త కనుక అతడు ఒక దీర్ఘదర్శిగా భవిష్యత్తును గూర్చినటువంటి ఒక దర్శనాన్ని కలిగి భవిష్యత్తులో జరగబోయే ఒక సంఘటనను గూర్చి తెలుసుకొని ముందుగానే తన ప్రజలకు తెలియచేస్తూ వారిని ఆధ్యాత్మికంగా సిద్ధపరుస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనం భవిష్యత్తును గూర్చినటువంటి దృష్టితో ఇప్పుడు ప్రార్థన చేయడం అనేది మనకి పెద్దగా అలవాటు ఉండదు. అది ఏదైనా సరే ఒక మంచి అలవాటు. ఎందుకంటే ప్రార్థన అన్ని రంగాల్లో, అన్ని విషయాల్లో కూడా మనకి సహాయం చేయగలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆసాపు ఏంటి చేశాడు, దేని గురించి తన దర్శనాన్ని చూశాడు, దేని గురించి అతడు ప్రవచిస్తున్నాడు? అతడున్న కాలంలో అయితే ఏది జరగలేదు ఇది, కానీ జరగబోతా ఉంది అన్న సంగతి మాత్రం తెలుసుకొని దీన్ని తన ప్రజలకు ముందుగానే తెలియచేశాడు. ఏంటో నేను మీ ముందు ఆ మాటలు చదువుతూ ఉండగా మీరు కూడా బైబిల్ను చూస్తూ వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు చదువుతున్నాను చూడండి. ఏంటి అతడు చూసింది అంటే, దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి చొరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధ ఆలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడుదిబ్బగా చేసి ఉన్నారు. వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు. ఒకడు నీళ్లు పోసినట్లు యెరూషలేము చుట్టూ వారు రక్తము పారబోసి ఉన్నారు. వారిని పాతి పెట్టువారు ఎవరునూ లేరు. మా పొరుగు వారికి మేము అసహ్యులమైతిమి, మా చుట్టూనున్న వారు మమ్ము నపహసించి ఎగతాళి చేసెదరు అని చెప్తున్నాడు. సో ఎంత భయంకరమైన పరిస్థితి వాళ్ళకి రాబోతా ఉందో, ఎంత తీవ్రమైనటువంటి ప్రమాదం జరగబోతా ఉందో, తను ఏదైతే తన దూరదృష్టితో చూశాడో దాన్ని చెప్తా ఉన్నాడు. సో అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇది రాస్తున్నప్పటికీ, కీర్తన చెప్తున్నప్పటికీ పరిస్థితులన్నీ బాగున్నాయి, అందరూ బాగున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు, చక్కగా ఉంటున్నారు, ఏమీ కొదువు లేదు. అంత బాగున్న సమయంలో ఆయన ఇలాంటి ఒక మాట చెప్తున్నాడు, ఏం జరగబోతా ఉందో తెలుసా అని.
ఎలాంటి విపత్తు మనం చూడబోతున్నామో తెలుసా? ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితి మన మధ్య వస్తుందో తెలుసా అని చెప్తా ఉన్నాడు. అసలు ఎందుకు వస్తుంది? ఎందుకు ప్రమాదకరమైన పరిస్థితి రావాలి? ఎందుకు తన పిల్లలకి, దేవుని బిడ్డలకి ఎందుకు ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకు ఆ కష్టం ఎందుకు రావాలి? ఎందుకు అలాంటి ఒక భయంకరమైన వాతావరణానికి వాళ్ళు ఎందుకు గురవ్వాలి అని అంటే, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతారో, ఎప్పుడైతే పాపములకు దగ్గర అవుతారో, ఎప్పుడైతే దేవుణ్ణి మర్చిపోతారో అప్పుడల్లా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. ప్రపంచం, ఇజ్రాయేల్ ప్రజలు, ఇజ్రాయేల్ దేశానికి చుట్టూ ఉన్న వారందరికీ ఆ రోజుల్లో ఒక అవగాహన ఉంది, వీళ్ళతో దేవుడైన యెహోవా ఉన్నాడు అని. వీళ్ళతో దేవుడున్నాడు అన్న ఒక భయం అప్పటికే ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలకు, దేశాలకి, ప్రజలకి తెలుసు. అయితే వీళ్ళు దేవుడితో ఉన్నారా? అందరికీ తెలిసిందేంటి? వీళ్ళతో దేవుడు ఉన్నాడు, కరెక్టే. కానీ ఎప్పుడూ ఉంటాడా అంటే ఒకానొక సమయంలో, ఒకానొక సందర్భాల్లో వీళ్ళు దేవునితో ఉండడం లేదు. దేవుడు ఎప్పుడు వీళ్ళతో ఎప్పుడు ఉంటాడు అంటే వీళ్ళు ఆయనతో ఉన్నంతసేపు ఆయన కూడా వీళ్ళతోనే ఉంటాడు. వీళ్ళు కానీ ఆయనతో లేకపోతే, దేవునితో లేకపోతే దేవుడు ఏం చేస్తాడు? పక్కకి వెళ్ళిపోతాడు, పక్కకి వెళ్ళి నుంచుంటాడు. అలా ఆయన పక్కకి జరిగినప్పుడల్లా, పక్కకి వెళ్ళిపోయినప్పుడల్లా ఇజ్రాయేల్ ప్రజల మీద ఏదో ఒక దేశం దాడి చేయడం, ఏదో ఒక రాజ్యం దాడి చేయడం, వారిని చాలా బాధ పెడతాం అనేది మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇలాంటి ఒక భయంకరమైన విపత్తును గురించి ముందుగానే తెలుసుకుని తన ప్రజలకు చెబుతూ అది ఎందుకు వచ్చిందో కూడా తెలియచేసే ప్రయత్నం చేస్తాడు. సహజంగా మనకు కూడా చిన్న చిన్న కష్టాలు, అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తాయి. అయితే నా కర్మ అండి, నా తలరాతండి అని చిన్న మాటతో దాన్ని పక్కన పెట్టకుండా, ఎందుకు ఇది వచ్చింది, ఎందుకు ఈ పొరపాటు జరిగింది, ఎందుకు ఈ నష్టం వచ్చింది అని మనం కాస్త ఆలోచించగలిగితే మంచి పరిష్కారం కూడా దొరుకుద్ది. మంచి పరిష్కారం దొరుకుద్ది. సో ఆ తర్వాత ఏం చేయాలో కూడా మనకు ఒక ఐడియా వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది. చూడండి, వీళ్ళు కూడా అదే ప్రయత్నం చేశారు. ఆసాపు కూడా చెప్తున్నాడు, 5వ వచనం నుంచి చూస్తే, యెహోవా ఎంతవరకు కోపపడదువు? ఎల్లప్పుడూ కోపపడదువా? నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడూ మండునా?
నిన్నెరుగని అన్యజనులను నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము అంటున్నారు. 8వ వచనం చూస్తే, మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకుని నీవు మా మీద కోపముగా ఉండొద్దు. 9వ వచనంలో చూస్తే 3వ లైన్లో, నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షించు. వచ్చేసింది. నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్ములను. కాబట్టి ఎందుకు వస్తుందా, రాబోతుందా విపత్తు అంటే వారి పాపముల నిమిత్తమే రాబోతా ఉంది. ఇంకొద్దిగా తగ్గించున్నాను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. వారి పాపముల నిమిత్తమే అది రాబోతా ఉంది. సో కొన్ని విపత్తులు మన జీవితాల్లోకి మనం కొన్ని మిస్టేక్స్ వలన కూడా వస్తూ ఉంటాయి. అయితే ఏంటి పరిష్కారం? ఇది జరగల, అప్పటికంతా బాగానే ఉంది, జరుగుద్దంట, వస్తుందంట, ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఆశ అంటాడు, ఎప్పుడు వచ్చినా వస్తుంది కదా, కాబట్టి ఇప్పుడేం చేయాలో చెప్తున్నాడు. ఎందుకు వస్తుందో చెప్పాడు. ఎందుకు అది రావాలి అంటే ఇదిగో పాపము విషయమై అది రాబోతా ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? చాలాసార్లు మనకి ఎలా ఉంటుందంటే, ఆ ఎప్పుడో వచ్చినప్పుడు చూసుకుందాంలేండి, ఆ వచ్చినప్పుడు చూద్దాంలేండి. చాలా విషయాల్లో మనం నిర్లక్ష్యంగా ఉంటాం, ఆ టైంలో చూసుకుందామని. అప్పుడప్పుడు ఈ సముద్ర తీరంలో ఉన్న వాళ్ళకి తుఫాను హెచ్చరికలు చేస్తారు. తీరం దాటింది, చాలా భయంకరంగా ఉంది, అర్జెంటుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తుఫాను బిల్డింగ్లోకి వెళ్ళిపోండి అంటారు. ఆ వచ్చినప్పుడు చూసుకుందారులేండి అని కూర్చున్నాడు అనుకో, ఇక చూసేదేం లేదు, ముంచేదే. చూడటానికి ఆయన ఉండడు, చూసుకుంటానికి ఎవరు ఉండరు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా హెచ్చరించబడినప్పుడు కొంతమంది కొన్ని వస్తువులు ఇవన్నీ విలువైనవి ముఖ్యమైనవి అన్నీ కూడా జాగ్రత్త చేసుకుని షెల్టర్కి వెళ్ళిపోతారు, లేదా తుఫాను బిల్డింగ్లోకి వెళ్ళిపోతారు. జాగ్రత్త పడకపోతే ప్రమాదానికి గురి అవ్వక తప్పదు. కాబట్టి ఇక్కడ ఆశావు ఏమంటున్నాడంటే, ఇదిగో విపత్తు రాబోతా ఉంది. ఎందు నిమిత్తం రాబోతా ఉందంటే ఇదిగో మన పాపము, మన పితరుల పాపము నిమిత్తం రాబోతా ఉంది. అయితే మనం ఏం చేయాలి అని కూడా సిద్ధపరుస్తున్నాడు వాళ్ళని ప్రార్థన చేయమని. ఏం చేయాలో చెప్తున్నాడు, మనం ప్రార్థన చేయాలి. చూడండి వాళ్ళు ఎలా ప్రార్థన చేశారో, యూదులు ఎలా ప్రార్థన చేశారో నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను షార్ట్ కట్లో. 6వ వచనంలో చూస్తే, నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించు.
అలాగే 10వ వచనం చూస్తే, వారు దేవుడెక్కడా ఉన్నాడని అన్యజనులు పలుకనేలా, మేము చూచుచుండగా ఓర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరుగునట్లు అన్యజనులకు తెలియబడనిమ్ము. 12వ వచనం చూస్తే, ప్రభువా, మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతలు నిందను కలగచేయి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ప్రార్థన అయిన తర్వాత 13వ వచనం చెప్తున్నాడు, అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలనైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచ. వీళ్ళు ఏమన్నారంటే, నువ్వు వాళ్ళని శిక్షించు, మమ్మల్ని రక్షించు, వాళ్ళకి ప్రతిదండన చేయి, నువ్వేంటో వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చేయి, మమ్మల్ని ఏదో రకంగా మమ్మల్ని కాపాడు. అప్పుడు మేమేం చేస్తామంటే, నీ పిల్లలుగా నీ గొర్రెలుగా మేము నిన్ను సదాకాలము కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తాం. ఇదే ప్రార్థన మనం ఇప్పుడు చేయాలంటే ఎలా చేయాలి? ప్రభా, నీ ఉగ్రత వాళ్ళ మీదకి రానివ్వు, లేకపోతే వారికి ప్రతిదండన చేయి, వాళ్ళని నువ్వేంటి అర్థమయ్యేలాగా వాళ్ళని నాశనం చేయి అనా ఇప్పుడు మనం చేయాలి. మరి ఇప్పుడు మనం ఎలా చేయాలి? ఏం చేస్తాం ఇక్కడ? ప్రభు నువ్వు చెప్పిందేగా, క్షమించు. మనస్ఫూర్తిగా చెప్పలేకపోయినా చెప్పాలి కదా మరి ఆయన చెప్పింది. ప్రభు క్షమించు, వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టుగా చెయ్యి, వాళ్ళు అర్థం చేసుకునేటట్టుగా చెయ్యి, వాళ్ళు మానుకునేటట్టుగా చెయ్యి. ఏం చేసే చేసే కానీ మమ్మల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, మమ్మల్ని మాత్రం కాపాడయ్యా, ఇది మాత్రం మేము అడుగుతున్నాం అని మనం ప్రార్థన చేస్తాం. అంతే. అంతకుమించి మనం చేయడానికి ఇంకొక దారి ఏమీ లేదు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన భవిష్యత్తును గురించి కూడా మనకు కొన్ని భయాలు ఉన్నాయి. లేవని ఎవరు అనకండి, ఉన్నాయి. మన భవిష్యత్తును గురించి కూడా మనకు నిరాశ ఉంది. మన భవిష్యత్తును గురించి కూడా మనకు కొన్ని అవసరాలు ఉన్నాయి. మన బిడ్డల భవిష్యత్తును గురించి కూడా మనకు కొన్ని ప్లాన్స్, ఆలోచనలు మనకున్నాయి. మన భవిష్యత్తులో మనం ఎలా ఉండాలి అనుకున్నది, ఎలా బ్రతకాలనుకున్నది కూడా ఎంతో కొంత అవగాహన, ఆశ అందరికీ ఉంది. అయితే మనం ఏం చేయట్లేదంటే దాని గురించి ఇప్పుడేం మనం ఏమీ చేయట్లేదు, అప్పుడు చూసుకుందాం అనుకుంటాం. ఎందుకని ఇప్పుడు బోల్డ్ అని ఉన్నాయి మనకి, ఇప్పుడు ఉండే ఉన్నాయి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి సరిపోతాయిలే మళ్ళీ అప్పటికి తంగతారు ఎందుకు అని అనుకుంటున్నాం. కానీ దేవుడు మనకు నేర్పిస్తున్న ఒక పద్ధతి ఏంటంటే, నీ భవిష్యత్తును గూర్చి కూడా నువ్వు ముందుగానే ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు అలా చేసినప్పుడు ఆయన ఉగ్రత అనుకోండి, లేకపోతే శత్రువులు దాడి అనుకోండి, ఏదన్నా అవనివ్వండి, ప్రమాదాల నుంచి తప్పించబడతాం. ఇలాంటి ప్రార్థనలు ఒక్కటి చేస్తాం మనం. అంటే పెద్ద లాంగ్ భవిష్యత్తు గురించి కాకపోయినా షార్ట్ దగ్గరగా ఉన్నటువంటి భవిష్యత్తు గురించి ప్రార్థన చేస్తాం. ఇప్పుడు ఎలాగంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం, ఊరు వెళ్ళేటప్పుడు ప్రభా ఊరు వెళ్తున్నాం, రాకపోకలేదు మేము క్షేమంగా రావాలి, బస్సు ఎక్కేటప్పుడు బస్సు దిగేటప్పుడు ఏది రేపు వెళ్తాం కాబట్టి, లేకపోతే ఆ రోజు బయలుదేరుతాం కాబట్టి, అంత దగ్గరగా అయితే భవిష్యత్తు గురించి చేస్తాం. కానీ కొన్ని సంవత్సరాలకు ముందు గురించి అయితే చేయం. అయితే ఖచ్చితంగా ప్లాన్ ఉంటుందిగా, కొన్ని సంవత్సరాల గురించి మన పిల్లల విషయంలో కావచ్చు, మన విషయంలో కావచ్చు, ఏదో ఒక ఆశ, ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఖచ్చితంగా ఉంటుంది. దాని గురించి కూడా ప్రార్థన చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశంలో మనకి కరువు రావచ్చు, భయంకరమైన విపత్తులు రావచ్చు, గొడవలు రావచ్చు. ఈ మధ్య పోలీసులు ఫోన్ చేసి చెప్తున్నారు, మీ చర్చిలో సీసీ కెమెరా పెట్టండి అని. పెడతాలంటే డబ్బులు చూసుకుని పెడతాలండి అంటే నాకేం చేస్తాం, అది 6,000 7,000 అవుతుంది. ఖచ్చితంగా ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాత మేమైనా మా బాధ్యత కాదు, మీరు ఆ సీసీ ఫుటేజ్ ఏదైనా ఆధారం ఉంటే తప్ప ఏమైనా భవిష్యత్తులో మేము మీకు సహాయపడడానికి ఉంటుంది, కంపల్సరీగా పెట్టవలసిందే అని చెప్తున్నారు. ఫోన్ చేస్తున్నారు వాళ్ళు. సరే అండి చేస్తానండి అని ఏదో చెప్పొస్తుంది. కాబట్టి ఏం జరగబోతా ఉందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. మన వ్యక్తిగత భవిష్యత్తు గురించే కాదు, మన ఆధ్యాత్మికమైన భవిష్యత్తు గురించి కూడా, పరిచర్య గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. సో ఇక్కడ మనకి ఈ కీర్తన 79వ కీర్తన, ఆసాపు రాసిన ఈ కీర్తన భవిష్యత్తును గుర్చిన ప్రార్థన నేర్పుతా ఉంది. సో ఇది మనం మర్చిపోకూడదు. అయితే మనం ఆరాధించడానికి ఒక మాట మనం చూసుకుంటే వాళ్ళు అంటున్నారు, మేము అలాగా నీ కృప పొంది క్షేమంగా రక్షింపబడినప్పుడు మేమేమి నిన్ను మర్చిపోము, మేము నిరంతరం నిన్ను స్తుతిస్తాము అంటున్నారు. మనం కూడా అలాగే నువ్వు చేసినప్పుడు అప్పుడు స్తుతిస్తాము అని అందామా, లేకపోతే ముందే స్తుతిద్దామా? ఎందుకు స్తుతించాలి ముందే? ముందే ఎందుకు స్తుతించాలి? ప్రభా, నువ్వు ఆపత్కాలంలో సహాయం చేయడానికి నువ్వు నమ్మదగిన దేవుడవు. సో అందుకే నేను ముందే స్తుతిస్తున్నాను. ఆ సమయంలో నా పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇప్పుడు నేను చేసే ప్రార్థన, ఇప్పుడు చెల్లించే ఈ స్తుతి ఆరాధన ఆ రోజు నన్ను కాపాడడానికి, ఆ రోజు నన్ను రక్షించడానికి ఇది ఒక నాకు సహాయపడుతుంది.
కాబట్టి మన భవిష్యత్తును గురించి కూడా మనం ఆయన్ని స్తుతించి కీర్తించబద్ధులమై ఉన్నాం. వాళ్ళైతే అది జరిగినప్పుడు చేస్తామంటున్నారు, కానీ మనం జరగబోయే దాని గురించి కూడా చేయాలి. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తు ఎరిగిన దేవుడు కనుక. కాబట్టి ఈ సమయంలో మనం అందరూ కూడా లేచి నిలబడి ఆ దేవాదేవుని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయన స్తుతించడానికి మనం సిద్ధపడదాం. ఎందుకంటే అతను చెప్తున్నాడు ఆశ ఒక మాట, నీ దేవుడు ఏమయ్యను, మీ దేవుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు, వారి దేవుడు ఎక్కడనున్నాడని అన్ని జనులు పలకనేలా. ఆ రోజు మా జీవితాల్లో రాకూడదు ప్రభా. ఇప్పటికే మేము అసంతృప్తితో ఉన్నాం. మా దేవుడు అయిన నీ గురించి మేము అసంతృప్తితో ఉన్నాం. అది మా భవిష్యత్తులో రాకుండునుగాక. ఇప్పుడు కూడా అది నూతనంగా మార్చబడునుగాక. ఓ నూతనమైన మలుపుతో ఆ మచ్చ తొలగిపోవునుగాక. ఇలాంటి ఒక ఆశతో మనం ప్రభుని స్తుతించి ఆరాధిద్దాం. ఆయనకు.